అనుమతి లేకుండా అనకాపల్లి అరుంధతి నగర్లోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఏర్పాటు.
అనకాపల్లి జిల్లా అనుమతి లేకుండా అనకాపల్లి అరుంధతి నగర్లోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఏర్పాటు. ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో అనుమతి లేకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఏర్పాటు చేయడంపై కూటమి నాయకుల తీవ్ర అభ్యంతరం. వైఎస్ విగ్రహాన్ని తక్షణమే తొలగించాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు. అనకాపల్లి అరుంధతి నగర్లో ఉద్రిక్తత.
అందరికి నమస్కారం. ఈరోజు అనకాపల్లి చరిత్రలో వైయస్సార్ పార్టీ తలదించుకోవాల్సిన పరిస్థితి కల్పించారు ఇక్కడ నాయకులు. ఎందుకంటే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి మహనీయుడి విగ్రహాన్ని దొంగచాటున చీకటిగా రాత్రుల మీద పెట్టి పరిస్థితి తెచ్చి వారికి తలవంపు తీసుకొచ్చిన వైయస్సార్ పార్టీ నాయకులందరికీ కూడా మేము నిజంగా ఇది సిగ్గుపడతాం. మేము అంత మంచి వ్యక్తిని, పెద్ద వ్యక్తిని దొంగచాటుగా పెట్టి పరిస్థితి ఎందుకు వచ్చిందో మరి వాళ్ళకి ఈవేళ, ఎందుకంటే మేము కట్టామని చెప్పి ఎవరు ధైర్యంగా రాలేకపోయారు. అంటే అది తప్పు అని చెప్పి వాళ్ళకే తెలుసు. తప్పుడు విధానం చేసి పెద్ద ఆయనకు కూడా మన తలవంపులు తెచ్చే పనులు దయచేసి మేము కూడా కోరుతున్నాం, అలా తప్పుడు పనులు చేయకండి అని చెప్పి. ఎందుకంటే మీరు చేసే చీకటి పనులే. ఆ చీకటి పనుల వల్ల మీరు చేసే అకృత్యాల వల్ల ఇవాళ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా చెప్పుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించి కూటమి ప్రభుత్వం తెచ్చారు. ఈవేళ ప్రజలే మాకు ఉదయాన్నే వచ్చి ఇలా పలానా దగ్గర విగ్రహం పెట్టారండి చూడండి, అవి రాత్రి మీద పెట్టారని చెప్పి ప్రభుత్వ స్థలంలో అనుమతులు లేకుండా ఆసుపత్రి ప్రాంగణంలో ఇక్కడ కట్టారని చెప్పి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద మేము ఉన్నతాధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మేము కూటమి తరఫున ఫిర్యాదు చేసాం. వారి అధికారులు వచ్చి వారు తీసుకొని చర్యలు తీసుకుంటున్నారు. దయచేసి అలా చీకటి రోజులు మాత్రం దయచేసి అనకాపల్లిలో అంటే ఒక ఉధృత వాతావరణం ఇది తీసుకురావాలనే ఉద్దేశం చేశారు. మేము సమన్వయంతో కూటమిలో ఉన్న అందరూ కూడా సమన్వయంతో వెళ్ళడం వల్ల ఎటువంటి ఇక్కడ గొడవలు కానీ తొందరపాటు చర్యలు కానీ చేయకుండా పద్ధతి ప్రకారం అధికారులే చేయవలసిన చర్యలు చేస్తున్నారు. కాబట్టి వైయస్సార్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఒకటే చెప్తున్నాం, చీకటి పనులు చేయకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్గా రండి, ఏవైనా ప్రజల్లోకి రండి. అంతేగాని ఇలాంటి విగ్రహాలు పెట్టుకోవడం వల్ల వచ్చే పది లేదు. అనకాపల్లి మాత్రం ప్రశాంతంగా వెళ్తుంది కూటమిలో. ఇక్కడ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, గోవింద్ గారు వీళ్ళందరూ కూడా వాతావరణం కార్యకర్త అందరూ సమన్వయం కలిసి పనిచేస్తున్నాం. బాగా వెళ్తుంది, దాన్ని చెడగొట్టొద్దని చెప్పి నేను కోరుతున్నాను.
ఏదైతే ఇవాళ రాజశేఖర రెడ్డి గారి అభిమానులను చెప్పుకునే వైసీపీ ఈ దొంగ వేధవలందరూ కూడా వాళ్ళ నాయకుని వాళ్ళే అవగౌరవపరిచే విధంగా, అంటే రాత్రి పెట్టారు, రాత్రి ఎవరికీ తెలియకుండా రాత్రి రాత్రి మీద పెట్టిన విగ్రహాన్ని ఉదయాన్నే అధికారులు అలా తీసేస్తారని తెలిసి కూడా, అంటే వాళ్ళ నాయకుడి జన్మదినాన్ని ఏదో ఒక వాళ్ళే అవమానపరిచే విధంగా ఈ కార్యక్రమం చేశారు. మీకు సిగ్గుంటే నిజంగా మీరు చేసిన తప్పుని కడుక్కోవాలని కూడా కోరుతున్నాను. ఇందులో మేమైతే యాక్చువల్గా ఇక్కడ ప్రజలు మాకు సమాచారం ఇచ్చారు, మేము అధికారులకు సమాచారం ఇచ్చాం. కంప్లీట్గా ఇది అధికారుల పర్యవేక్షణలోనే కార్యక్రమం జరుగుతుంది. మీరు వైసీపీ నాయకులు మీ నాయకుడు గౌరవాన్ని మీరు పెంచే విధంగా చేయాలి తప్ప ఇలా తుంచే విధంగా చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మీ నాయకుడు తల్లిని చెల్లిని ఎలాగైతే బయట పంపించాడో రాజశేఖర రెడ్డి గారిని కూడా అగౌరవపరిచే విధంగానే ప్రవర్తిస్తున్నారని తెలియజేస్తున్నాను.
మన అనకాపల్లి గవరపాలెం ఒడ్డున రాజశేఖర రెడ్డి గారి విగ్రహం రాత్రి రాత్రి మీద దొంగతనంగా పెట్టడం, మరి ఇక్కడ ప్రజలు దానికి మాకు ఫిర్యాదు చేయడం, దాన్ని మేము అధికారులకు చెప్తే ఇప్పుడు తొలగించడం జరుగుతుంది. దయచేసి ప్రశాంతంగా ఉన్న అనకాపల్లిని మీరు ఏ రకంగా తీసుకెళ్దాం అనుకున్నారు, ఇది ప్రజలకు ఏ మెసేజ్ ఇద్దాం అనుకున్నారు ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి చర్యలు కానీ మళ్ళీ రిపీట్ అయితే కనుక చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదురవుతాయి. కూటమి ఎప్పుడు కూడా ప్రజల తరపున ఉంటుంది, ప్రజలతో ఉంటుంది. మీరు ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి దయచేసి ఇటువంటి చిల్లర రాజకీయాలు విపణం చేయొద్దు. ఇది మా నాయకులు కానీ మేము కానీ గట్టిగా హెచ్చరిస్తున్నాం. దయచేసి గమనిస్తారని కోరుతున్నాం.